Vinayaka Chavithi అంటేనే చేసేది ఫస్ట్ ఉండ్రాళ్ళు, తర్వాత పాల తాలికలండి. మనం పాలు విరగకుండా పాల తాలికలు ఎటువంటి టెన్షన్ లేకుండా ఇంట్లో ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ముందు సగ్గుబియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఒక అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలి. Half litre full fat milk తీసుకుని ఒక గిన్నెలో పోసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు కాగనివ్వాలి. ఒక పొంగు వచ్చాక అరగంట ముందు నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని ఆ వాటర్తో సహా వేసేసి సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, అడుగంటకుండా ఉంటుందన్నమాట. మీకు పాలు విరగకుండా ఉండాలంటే కొంచెం చిటికెడు సోడా వేస్తే మీకు బెల్లం వేసినా కూడా పాకం వేసినా పాలు విరగకుండా ఉంటాయండి. సోడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఇప్పుడు తాలికలు ఎలా చేయాలో చూద్దాము. నేను పొడిపిండే తీసుకున్నానండి, బియ్యం పిండి. పొడిపిండి తీసుకుని కొంచెం తరిగిన బెల్లము, కొంచెం చిటికెడు సాల్ట్ వేసి వేడి వేడి పాలు పోసుకుంటూ
చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఈ వేడి పాలు ఉడుకుతున్న సగ్గుబియ్యం నుంచి కూడా తీసుకుని పోసుకుని కలుపుకోవచ్చు అండి. లేకపోతే విడిగా పాలు కాసుకుని పోసి కలుపుకోవచ్చు.
ఇలా అంతా ఒక ముద్దలాగా కలుపుకున్నాక చక్రాల గిద్ద ప్లేట్కి మనం చక్రాలకి ప్లేటు ఒత్తుకునే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ వేసి దాంట్లో ఈ ముద్దను పెట్టుకుని
సగ్గుబియ్యం ఉడికాక కొంచెం కొంచెంగా చక్రాల్లాగా ఒత్తుకోవాలి. ఒకటేసారి మొత్తం ఒత్తేయకూడదండి. కొంచెం కొంచెం ఒత్తుకుని అవి ఉడికి పైకి తేలాక మళ్ళీ సెకండ్ ట్రిప్ ఒత్తుకోవాలి. తాలికలు ఒత్తుకున్నాక గరిటెతో తిప్పకూడదండి, మీకు అవి విరిగిపోతాయి. చూసారా, ఉడికి పైకి తేలినాయి. ఇలా పైకి తేలాకే సెకండ్ ట్రిప్ ఒత్తుకోవాలి.
ఇలా ఒత్తుకున్నాక మనకి పట్టకరలాగా ఉంటుంది కదా, దాంట్లో ఇలా ఒక్కసారి కలుపుకోవాలి. గరిటెతో తిప్పుకుంటే మీకు అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత ఉడికాక గరిటెతో ఒకసారి తిప్పుకొని ఈ పిండి అంతా అయిపోయాక లాస్ట్లో ఇంకో కొంచెం చక్రాల గిద్దలో పిండి మిగులుతుంది కదా, ఆ పిండి ఇంకో కొంచెం పొడి పిండి వేసుకుని మళ్ళీ పాలు పోసుకుని కొంచెం పల్చగా కలుపుకొని
ఉడుకుతున్న ఈ పాల తాలికల్లోకి పోయాలన్నమాట. ఈ పాల తాలికల్లో పోయటం వల్ల ఏంటంటే మనకి
ఈ పాలు కూడా కొంచెం చిక్కపడతాయి అన్నమాట.
ఇది కూడా ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ మీద నుంచి దించేసుకుని పక్కకు పెట్టుకోవాలి. పాకానికి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకుని కొంచెం వాటర్ పోసి బాగా చిక్కపడేంత వరకు, అంటే మరీ చిక్కగా కాదండి, కొంచెం మన తేనె ఎలా ఉంటుంది ఆ చిక్కదనం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకాన్ని మనం వేళ్ళతో పట్టుకుంటే కొంచెం జిగురు జిగురుగా ఉండాలి, అంతవరకే పాకం రానివ్వాలండి. ఈ పాకాన్ని నలకలు లేకుండా ఫిల్టర్ తీసుకుని వడకొట్టేసుకోవాలి. మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ పాల తాలికల్లోకి వడకొట్టేసేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్నాక గరిటెతో ఒకసారి మిక్స్ చేసుకుని ఇలాచీ పౌడర్ వేసుకుని, మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేపుకుని వేసుకోవచ్చండి, నేను వేయలేదు. మీకు కావాలంటే వేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. అంతేనండి, పాల తాలికలు రెడీ అయిపోయినాయి. Thank you for watching from Sweet Tooth Bakes.